బోడుప్పల్లోని కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించిన ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్లో ముఖ్య అతిథులుగా యాక్టర్, టీవీ ప్రెజెంటర్ గాయత్రి భార్గవి పాల్గొన్నారు. తాను మాట్లాడుతూ, పిల్లలు వివిధ వేషధారణతో అందరినీ ఆకట్టుకున్నారని, అతి చిన్న వయసులోనే ఎన్నో విషయాలను చక్కగా విపులీకరిస్తున్నారని తెలిపారు. ప్రిన్సిపల్ కస్తూరి, టీచర్స్, పేరెంట్స్ భారీగా పాల్గొన్నారు.
ఆ, హలో, నమస్కారం. ఆ, కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఇవాళ వాళ్ళ interaction, children and parents interaction సెషన్కి వచ్చాను నేను, and I'm invited here as guest అండి. ఆ, చాలా చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలైనా ఎంత చక్కగా అప్పచెప్తున్నారు అన్నీ. ఆ, కేవలం నంబర్స్ ఏబిసిడీలే కాకుండా ఆ, ఆఖరికి చంద్రయాన్ వరకు వెళ్ళిపోయారు పిల్లలందరూ, మాస్ విజ్డమ్. కాబట్టి ఇంత మంచి స్కూల్కి మా అభినందనలు. అండ్ పేరెంట్స్కి కంగ్రాచులేషన్స్, because ఇలాంటి మంచి స్కూల్లో చేర్చారు కాబట్టి మీరు ఆల్రెడీ హాఫ్ the job అయిపోయింది మీకు. సో టీచర్స్కి పని కాబట్టి good luck and more energy, all the best.
ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు, ప్రీ ప్రైమరీ బ్లాక్ పిల్లలు స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్లో చక్కగా ఎన్నో విషయాల మీద మాట్లాడుతూ ఎన్నో విషయాలకి ఆవిడ లాంటి వాళ్ళు వస్తే ఆ కార్యక్రమానికి అందం చేకూరుతుంది. సో ఆవిడ ఈ ప్రాంగణానికి వచ్చి మా పిల్లలందరినీ ఆశీర్వదించి, దీవించి, తర్వాత ముందుకు వెళ్ళడానికి సో ఎన్నో రకాలుగా మాకు సహాయపడుతున్నందుకు అందరికీ వందనాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.